ఈరోజు లైవ్ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం మన రేవంత్ అన్న గారు. రేవంత్ అన్న గారి హయాంలో మన తెలంగాణ ప్రజలు చాలా సుభిక్షంగా మంచిగా రైతులైనా ఇటు ఇటు విద్యార్థులైనా సరే, ఇటు మనం చూసుకున్నట్లయితే మన సామాన్య కుటుంబాలు బాగానే హ్యాపీగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకొక ఇరవై రోజులు, ఇంకొక పదిహేను రోజులు అయితే ఒక సంవత్సరం కావస్తుంది. ఆ సంవత్సరంలోనే మన రేవంత్ అన్న గారు ఏదైతే హామీలు ప్రకటించారో ఇవన్నీ నెరవేర్చినందుకు రేవంత్ అన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, అలానే కాంగ్రెస్ పార్టీ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ, కార్యకర్తలకి, అలానే తెలంగాణ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యంగా నేను ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం ఒక సంవత్సరం నాటికి పెట్టుకున్నటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో, మనం రేవంత్ అన్న గారు రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేసిరు. అట్లానే మనకు కరెంట్ ఫ్రీగా వస్తుంది, గ్యాస్ కూడా మనం చెప్పినట్టే ఐదు వందల రూపాయలకి మనం ప్రకటించేసినాం, ఆల్రెడీ నడుస్తుంది. మహిళలకి ఫ్రీ బస్ కూడా నడుస్తుంది. ఇంకా మనం చేయాల్సింది చాలా పనులు ఉన్నాయి. అక్రమంగా కట్టడాలని రేవంత్ అన్న ఒక మంచి పద్ధతిలో హైడ్రా అనే విషయాన్ని తీసుకొచ్చి తెలంగాణ ప్రజల దగ్గర పెట్టేసి చెరువులు కబ్జాలు చేసినటువంటి నాయకులకి ఈరోజు నిజంగా చెప్పాలంటే పోపిస్తున్నాడు. ఇది ఒక మంచి పరిణామం పరిణామం. ఇంకొకటి మనకు మూసి సుందరీకరణ, దీనిపైన ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు చేసినటువంటి కొంతమంది నాయకులకి ఉచ్చమెటలు పట్టించి, మేము ఎవరు చేసినా ఎవరు ఏం చేసినా మేము సు మూసి సుందరీకరణ చేయాలనే ఒక ఆంక్షతో ముందుకెళ్ళి ఈరోజు మూసిని కూడా ఒక పేరు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలానే రైతులకైనా సరే, అలానే విద్యార్థులకైనా సరే యాభై మూడు వేల జాబ్లు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే యాభై మూడు వేల ఏడాదికి ఒక ఏడాదిలోనే యాభై మూడు వేల జాబ్లు ప్రకటించడం అంటే మాటలు కాదు. పది సంవత్సరాలలో కేసీఆర్ మరియు కేటీఆర్ ప్రకటించిన జాబ్లు ఒక లక్ష అయితే, ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఒక సంవత్సరం అయి సంవత్సరం కాకముందే యాభై మూడు వేల జాబ్లు ప్రకటించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్య ధన్యవాదాలు. రైతులకి పది సంవత్సరాల నుంచి చేయనటువంటి రైతు రుణమాఫీ ఈరోజు ప్రజలందరికీ ప్రజలే ఈరోజు రైతులు ఎంత ఆనందంగా ఉంటున్నారంటే బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. ఒక క్వింటకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పి అది కూడా నడుస్తుంది. ఎక్కడ లేని విధంగా ఆ విధంగా మన దగ్గర ధాన్యాలు కొనుగోలు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఇంతకన్నా రైతులకి ఇంకా ప్రభుత్వం ఏం కావాలి చేసేది? ఈ విధంగా చేసి ఇలానే ఐదు సంవత్సరాలు కాదు, ఇంకొక మన రైతన్నలు రైతన్నలు అందరూ ఒక దీవించి ఒక పదిహేను సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని రూలింగ్లో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎక్కడంటే అక్కడ మన రేవంత్ అన్న గారికి పాలాభిషేకం చేస్తున్నారు. దానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, ఈరోజు కేసీఆర్ గారిది గారిది దీక్ష దివాస్ అని చెప్పి ఆ ప్రోగ్రాం పెట్టిర్రు. సరే నడుస్తుంది, మంచిగానే ఉంది, ఓకే. కానీ ఆ దీక్ష దివాస్లో కేటీఆర్ గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం ఎలా ఉందయ్యా అంటే, తెలంగాణ మా కరీంనగర్ నాయకులు మాత్రమే తీసుకొచ్చిర్రు, ఎటువంటి జిల్లాల నుంచి ఏ తెలంగాణలో మిగిలినటువంటి జిల్లాల తరపు నుండి తెలంగాణ కోసం కృషి చేయలేదు అన్నట్టు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా కేసీఆర్ గారికి, మైదానంలో ఆట ఆడడానికి మనం దిగితే సరిపడా ప్లేయర్స్ ఉంటేనే మనం విజయమో లేదా ఓడిపోవడమో జరుగుతుంది. కానీ ఈరోజు మీ కరీంనగర్ ఉన్నటువంటి మీ మీ సొంత ఊరు, మీ సొంత డిస్టిక్ కరీంనగర్ అని చెప్పి కరీంనగర్ పొగడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈరోజు కేసీఆర్ గారిని మరియు కేటీఆర్ గారిని నేను అడగదలుచుకుంటున్నాను. అసలు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది నల్గొండ జిల్లా నుంచి, దాని తర్వాత మన ఖమ్మం జిల్లా నుంచి, మహబూబ్ నగర్ జిల్లా, వరంగల్ జిల్లా, అలా ఎన్నో జిల్లా జిల్లాలు కలిస్తేనే తెలంగాణ ఫామ్ అయింది అనే విషయాన్ని మీరు ఎట్లా మర్చిపోయారని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని సూటిగా క్వశ్చన్ అడగదలుచుకుంటున్నాను. ఎందుకంటే తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అని చెప్పి చెప్పుకుంటున్నారు, ఇంకొకటి తెలంగాణ వచ్చింది కరీంనగర్ డిస్టిక్ వల్లనే అని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు అనుకుంటున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరు అసలు ఏ విధంగా కరీంనగర్ నాయకులు మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారో మీరు కేటీఆర్ గారు మీరు దీనిపైన వివరణ ఇవ్వాలి. ఎందుకంటే దీనికి తగ్గట్టుగా మేమైతే అస్సలు తగ్గం. మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో జిల్లా ప్రకటించ మన తెలంగాణ ప్రకటించనీకంట ముఖ్య కారణం మన ముఖ్య డిస్టిక్ కరీంనగర్. ఓకే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కృషి చేసిరు. దాంతోపాటు నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్, ఇలా ఆదిలాబాద్ ఎన్నో జిల్లాలు కలిస్తేనే కదా మనకు తెలంగాణ వచ్చింది. ఈరోజు ఏమంటున్నాడు అంటే కేటీఆర్ గారు, నాకు తెలియక అడుగుతున్నాను, <laughs> మీరు ఈ విధంగా మీరు మాట్లాడడం ఒక నాయకుడిగా, ఒక ఒక రాష్ట్ర నాయకుడిగా ఉన్నారు మీరు, మ మంత్రిగా పనిచేసారు పది సంవత్సరాలు. మరి మీరు ఈ విధంగా మాట్లాడితే మా మనోభావాలు దెబ్బతీసినట్టే కదా. కేటీఆర్ గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను ఒకటే అడగదలుచుకుంటున్నాను, మీరు ఏవైతే వ్యాఖ్యలు ఈరోజు కరీంనగర్లో నిర్వహించినటువంటి దీక్ష దివాస్లో మీరు ఏదైతే నిర్వహించారో ప్రోగ్రాంలో, అక్కడ అన్నటువంటి మాటల్ని వెంటనే వెనక్కి తీసుకొని మిగతా జిల్లాల ప్రజలందరికీ మీరు సారీ చెప్పాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. లేని ఎడల మిగతా జిల్లా వాళ్ళందరూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకలు చేసే అవకాశం మీరు కల్పిస్తున్నట్టు మేము భావిస్తాం. ఎందుకంటే కరీంనగర్ ఒక్కటే కాదు తెలంగాణ సాధించిన దాంట్లో ఇక్కడ మనకు ఏదైనా అంటే కరీంనగర్లో మీ బీఆర్ఎస్ నాయకుల వాళ్ళ రాజీనామాలు చేసిరని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నావు. కానీ ఈరోజు నల్గొండ జిల్లాకి ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి మన కోమటిరెడ్డి అన్నగారు ఫస్ట్ మొదటగా రాజీనామా చేస్తేనే దాని తర్వాత అందరూ వచ్చిరని చెప్పి కూడా ఈ విషయం మిమ్మల్ని గుర్తు చేస్తున్నాను. ఒకవేళ మీకు గుర్తు లేదు లేని ఎడల మీరు ఈ వ్యాఖ్యలు మానుకోవాలి. నేను ఆ టైంలో నేను ఇంటర్ చదువుతున్నా, నాకు ఆ మాత్రమైన నాకు జ్ఞానం ఉంది. సో ఆ టైంకి ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రం సాధించనికి మంత్రి పదవి త్యాగం చేసినటువంటి కోమటిరెడ్డి అన్న గారిని మీరు మర్చిపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం కేటీఆర్. ఈరోజు మీరు గంగుల కమలాకర్ ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తున్నారు కరీంనగర్ నుంచి. మీరు మీ పార్టీకి భజన తప్ప ప్రజలకు చేసేది ఏమి లేదని చెప్పి కూడా నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. ఏంటంటే మీకు ఒకటే పిచ్చి పడ్డది, అధికారం పోయింది, ఇన్ని రోజులేమో హాయిగా ఇంట్లో కూర్చొని కార్లో తిరుక్కుంటా ఈ ఎక్కడంటే అక్కడ కబ్జాలు చేయడం, అవి ఇవి చేయడం మీరు చేసిర్రు. ఇప్పుడు మీకు అధికారం లేకపోయేసరికి అసలు చిన్నపిల్లలు కూడా మాట్లాడని మాటలు మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే కొంచెమైనా మీకు సిగ్గు ఉండాలి కేటీఆర్ గారు. మీరు ఈరోజు ఇంత ఘనంగా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాక ఒకటి అడుగుతున్నా, మీరు మాట్లాడితే మాట్లాడండి, కానీ మీడియా ముందర ఇట్లాంటి మాటలు మాట్లాడితే మేము పట్టుకోవాల్సి వస్తుంది, మేము దీనికి కౌంటర్ ఇవ్వాల్సి వస్తుంది అనే విషయం కూడా మీరు మర్చిపోయి పోయి ఉంటారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎంతమందిని దింపినా, మీ బీఆర్ఎస్ కార్యకర్తలను దింపినా, ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలకు వ్యతిరేక రాదు. ఎందుకంటే ఒక్క సంవత్సరంలోనే ఇంత ఘనంగా చేసిన మన శ్రీ ఎనుమల రేవంత్ అన్న గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు అంటుంటారు కదా మంత్రి పదవి అనుభవించలేదు కాబట్టి అడ్మినిస్ట్రేటివ్ ఎట్లా నడిపించాలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారికి తెలియదని మీరు అంటున్నారు. మీకు ఒకటే సూటిగా అడుగుతున్నా, నువ్వు పది సంవత్సరాలు మంత్రి పదవి చేస్తేవి, మీ నాన్నగారు పది సంవత్సరాలు రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు. మీకు ఎటువంటి ఆలోచనలు వచ్చినాయి? మరి ప్రజలకు చేయనటువంటి మంచి పనులు మీరు ఎందుకు మర్చిపోయారు? ఎటువంటి పదవి హోదా లేకున్నా కూడా జెడ్పీటీసీ స్థాయి నుంచి ఈరోజు ముఖ్యమంత్రిగా ఎదిగినటువంటి మన రేవంత్ అన్న గారిని విమర్శించడం మీకు తగదు. ఎందుకంటే ఇంకోసారి గనక మీరు రేవంత్ అన్న గారి గురించి అయినా, కాంగ్రెస్ లీడర్ల పైన అయినా, కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రుల పైన అయినా సరే, కార్యకర్తల పైన అయినా సరే మీరు ఇష్టనవసరంగా మాట్లాడుతా అంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ఇది వార్నింగ్ కాదు. మేము ఏంటంటే నీకు తెలియాల్సింది చాలా ఉంది. ఇంకోటి మనకు ఇంకోసారి గనక మన రేవంత్ అన్న గారి మీద అయినా మన ప్రభుత్వం పైన అయినా మీరు నెగిటివ్ కామెంట్ చేయడానికి ఎటువంటిది ఏం ధోకాలు లేవు. కాబట్టి లగచర్ల ఘటనలో నేను ఒక బంజారా బిడ్డనే, నా బంజ నేను ఒక బంజారా బిడ్డని, నా ప్రజల్ని ఇందులో ఏకధాటిగా మీరు వాడుకొని ఒక కలెక్టర్ పైన దాడి చేయించడం ఎంతవరకు కరెక్ట్? ఒక అధికారుల ఆఫీస్ పైన మేము చేసినాం ధర్నాలు, మీరు చేసినటువంటి మీ పనులలో మీరు మీరు చేసినటువంటి పనులకి మేము కూడా చేసినాం, కానీ రాష్ట్రంలో ధర్నాలు చేసినాం, కానీ ఒక అధికారి ఆఫీస్ పైన మేము చేయి ఎత్తుకోలేదు. మాకు అటువంటి ఆలోచనలు కూడా లేవు, అలాంటి మనస్తత్వం కూడా కాదు మా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ. మీకు ఈరోజు ఒక కలెక్టర్ పైన దాడి జరగడం అంటే ఇది మాటలు మామూలు మాటలు కాదు. మీరు ఇంకొకటి ఇథనాల్ అనేది మన ఆదిలాబాద్లో అది కేసీఆర్ గారే ప్రవేశపెట్టింది నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం, సంరక్షణ కోసం, రక్షణ కోసం ప్రతి దానికి ఆలోచన చేసి దాన్ని క్యాన్సిల్ చేసేసిర్రు కాంగ్రెస్ పార్టీయే. మీరు ఎందుకు ప్రతి దానికి కాంగ్రెస్ చేస్తున్నటువంటి మంచి పనులకి మీరు అడ్డొస్తున్నారని చెప్పే విషయం నేను మిమ్మల్ని ఒకసారి అడగదలుచుకుంటున్నాను. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ఏదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది అది అడ్మినిస్ట్రేటివ్ ఎట్లా నడిపారు అంటే మీరు చెప్తే మరి మీరు రావచ్చు కదా, మీ నాన్నగారు రావచ్చు కదా అసెంబ్లీలో, ఎందుకు రావట్లేదు? మీరు రావాలి, మీరు వచ్చినాక తర్వాత మాట్లాడదాం. ఏదైనా సలహాలు ఉంటే సలహాలు ఇవ్వాలి. ఈ విధంగా ముఖ్యమంత్రి అయినారు, వాళ్ళకు ముఖ్యంగా మంచిగా పరిపాలన చేయాలని చెప్పి మీడియాతో చెప్పడం కాదు.